ఈ వీడియో అయితే తెలుగు యూట్యూబ్ చరిత్రలో ఒక వినూత్నమైన వీడియో అని నేనైతే సగర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి ఒక కాన్సెప్ట్తో ఇప్పటి వరకు మన తెలుగులో కానీ యూట్యూబ్లో కానీ ఇలాంటి వీడియో అయితే లేదు. పది సంవత్సరాల క్రితం నేను కలిసిన ఒక మనిషికి సంబంధించిన జ్ఞాపకాలు, ఆలోచనలు, ఆనవాళ్ళు పదే పదే నన్ను వెంటాడుతుంటే ఆ మనిషిని పట్టుకోవడానికి పదుల సార్లు ప్రయత్నం చేసిన చేసిన ప్రయత్నం ప్రతిసారి విఫలమవుతుంటే, నువ్వు పట్టుకోలేవు అని పరిస్థితులు సవాల్ చేస్తుంటే వాటన్నిటినీ దాటి ఆ మనిషిని పట్టుకోవడానికి ఇంకా నా పయనాన్ని అయితే మొదలు పెట్టాను.
హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈరోజు మనమైతే ఒక వినూత్నమైన వీడియో అయితే చేస్తున్నాం. సో ఫస్ట్ టైం ఇలాంటి వీడియో మన తెలుగు యూట్యూబ్ చరిత్రలో నాకు తెలిసి మేబీ ఇట్లాంటి వీడియో అయితే ఉండకపోవచ్చు. నేను దాదాపుగా ఒక పది సంవత్సరాల క్రితం సిద్దిపేటలో నా ఇంటర్మీడియట్ టైంలో నేను ఒక బంక్లో అయితే పార్ట్ టైం జాబ్ చేస్తుండే. సో జాబ్ చేస్తున్నప్పుడు నాకు అక్కడ ఒక మిత్రుడు ఉండే, ఫ్రెండ్, తను నా రూమ్మేట్. తను చాలా అంటే మేము చాలా క్లోజ్ ఉంటుండే. తర్వాత నేను కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ నుండి మళ్ళీ వచ్చేసిన తర్వాత నా ఫోన్ నెంబర్ అయితే తనది మిస్ అయింది. అండ్ చాలాసార్లు నేను తనని కాంటాక్ట్ చేయడానికి అయితే చాలాసార్లు నేను ట్రై చేశా. సో చాలాసార్లు ట్రై చేసిన, అంటే నేను రకరకాల వేస్లో ట్రై చేసినా కూడా ఎప్పుడు చేసినా కూడా అసలు తను దొరకలేదు. సో ఈరోజు నేను అన్వేషించబోయేది అయితే ఈరోజు నేను నా ఫ్రెండ్ నాకు చాలా సపోర్ట్ చేస్తుండే. అంటే అప్పట్లో నేను ఆ టైంలో సిద్దిపేటలో సిద్దిపేటలో ఉన్నప్పుడు చాలా సపోర్ట్ చేస్తుండే. అండ్ నాకు ఒక నాకు ఒక అంటే నాకు ఒక వెలగట్టలేని ఫ్రెండ్ అనిపించింది. సో చాలా ట్రై చేసిన నేనైతే, ఎన్నిసార్లు ట్రై చేసిన అంటే నాకు అంటే తను గుర్తొచ్చిన ప్రతిసారి నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా. మేబీ ఒకవేళ ఈరోజు నేను కనుక అక్కడికి పోయి మనోడిని కలిసి మనోడిని పట్టుకోకపోతే మళ్ళీ అట్లనే కంటిన్యూగా నేను ట్రై చేస్తూనే ఉంటా. అప్పుడు నాతో పాటు వర్క్ చేసిన ఒక అన్న, అంటే మా మేనేజర్ ఉంటుండే, మా మేనేజర్ అన్నకు కూడా నేను చాలాసార్లు కాల్ చేసి అన్న నాకు ఎవరిదైనా నెంబర్ ఇయ్యి అన్న అని చెప్పి నేను చాలాసార్లు ట్రై చేసిన. నా ప్రయత్నం అయితే నేను ఒక పది పది ఇరవై సార్లు అయితే చేసిన. బట్ ఎప్పుడు చేసినా కూడా నాకు నిరాశ తప్పితే ఏం లేదు. మనోనికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ మనం ఆ లింక్ అనేది ఎట్లా పోతుంది అంటే, ఇప్పుడు నేను మా మేనేజర్ త్రూ ట్రై చేసిన ఒకసారి ట్రై చేసినప్పుడు అది ఎక్కడి వరకు పోతుంది, మేనేజర్ నుంచి వెళ్ళి అక్కడ ఆయనకు తెలిసిన పర్సన్, ఆయనకు తెలిసిన పర్సన్ ఉండి వాళ్ళకి తెలిసిన పర్సన్, అక్కడికి పోయిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత స్టాపింగ్ అట్లా అట్లా ఒకసారి అయిపోయింది.
కాంటాక్ట్
ఇంకా అక్కడికి పోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఉండదు, మళ్ళీ కట్టు. మనకు గూగుల్లో కాంటాక్ట్స్ ఉంటాయి కదా,
షాప్లో అక్కడ దగ్గరలో షాప్స్.
అది అది రీసెంట్ టైంలో గూగుల్లో షాప్స్ ఉంటాయి కదా. నేను మెయిన్గా chinthamadaka అనేది కేసీఆర్ వాళ్ళ ఊరు కాబట్టి ఎక్కువగా తెలిసి ఉంటుంది కదా, పక్క ఊరే కదా అని చెప్పి అది ఫేమస్ ఊరు కదా అని చెప్పి నేను గూగుల్లో ఓపెన్ చేసి chinthamadaka అని కొట్టి దాంట్లో షాప్స్ ఉంటాయి కదా, ఆ షాపులో వాళ్ళందరికి కాంటాక్ట్ అయ్యి మీరు ఒకసారి మాచాపూర్ సర్పంచ్ నెంబర్ ఇవ్వండి, నేను ఒకసారి మాట్లాడతానని చెప్పి చాలా ట్రై చేసిన.
ఎస్.
నేను నేను ఎన్ని ఎన్ని పదుల సార్లు ట్రై చేసినా కూడా అసలు మా అసలు ఆ నెంబర్ దొరకలేదు. మన గవర్నమెంట్ సర్పంచ్ల నెంబర్లు ఉంటాయి కదా, సో సర్పంచ్ల నెంబర్లు ఉంటే ఆ నెంబర్ తీసుకొని నేను కాల్ చేసిన.
యా.
కాల్ చేసినప్పుడు ఇట్లా ఈశ్వర్ అని మా ఫ్రెండ్ అండి, ఇట్లా మేము సిద్దిపేటలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వర్క్ చేసినాం, సో మేము అక్కడ కలిసి ఉంటుండే అని చెప్పి అన్నప్పుడు మా ఊర్లో ఈశ్వర్ అనే పర్సన్ ఎవరు లేరు అని. అంటే మనకు మెయిన్గా ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే మనకు సిద్దిపేట పక్కన chinthamadaka ఉంది కదా, chinthamadaka పక్కన మళ్ళీ మాచాపూర్లు రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి అసలు అది ఒక మాచాపూర్ ఏమో chinthamadaka మాచాపూర్ అంటారంట, ఒక ఒకటేమో మాచాపూర్ అంటారంట.
హుహు. అది అది మీకెప్పుడు తెలిసిందది?
సో నేను ఇది వెతుకుతున్న క్రమంలోనే తెలిసింది.
అచ్చా! ఓకే.
ఫస్ట్ నాకు అసలు ఆ ఊరు పేరు కూడా ఐడియా లేకపోతుండే.
హ్మ్.
కాకపోతే నేను మన గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి గూగుల్ మ్యాప్లో కేసీఆర్ వాళ్ళ ఊరు పక్కన ఏ ఏ ఊర్లు ఉన్నాయి, సో అట్లా చూసినప్పుడు నాకు మాచాపూర్ అనే విలేజ్ ఒకటి నాకు ఇదే మాచాపూర్ అని కొంచెం కొంచెం స్ట్రైక్ అయింది. స్ట్రైక్ అయిన తర్వాత నేను మళ్ళీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ చేసి నేను చాలామందిని రిక్వెస్ట్ చేసిన. ఈవెన్ ఆ ఊర్లో ఉన్న వార్డ్ మెంబర్లు పది మంది ఉంటే పది మంది వార్డ్ మెంబర్లకు కాల్ చేసిన.
హ్మ్.
కాల్ చేసి మీరు ఇట్లా ఈశ్వర్ అని నా ఫ్రెండ్ ఉండే, ఈశ్వర్ అని నా ఫ్రెండ్ ఉండే అని చెప్పి మస్తు ట్రై చేసిన. నేను ఎప్పుడు ట్రై చేసినా కూడా నాకు అసలు అది ఎక్కడో ఎక్కడో ఒక దగ్గరికి వెళ్తుంది, ఆగిపోతుంది, ఎక్కడో ఒక దగ్గరికి పోతుంది, ఆగిపోతుంది. సో ఇంకా ఎట్లా చేసైనా కూడా కంపల్సరీ నేను పట్టుకోవాలి, వెతకాలి. ఒక ఫిల్ చేయని ఒక అది లాగా Sentence, ఒక ఫిల్ చేయని సెంటెన్స్ లాగా మిగిలిపోతుంది లైఫ్లో.
ఆహా! okay. Okay.
సో చాలాసార్లు ట్రై చేసిన, ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా నన్ను నేను ఇన్కంప్లీట్ ఇన్కంప్లీట్ అది ఇన్కంప్లీట్ థింగ్గానే మిగిలిపోతుంది తప్పితే ఇంకా నెక్స్ట్ వెళ్ళట్లేదు.
ఎందుకంటే చాలా సార్లు ట్రై చేసినా ఛాన్స్ నీకు అది దొరకట్లేదు కదా! ఒక ఇన్‌కంప్లీట్, ఇన్‌కంప్లీట్.
సో ఒకరోజు ఎట్లయినా ఎంత ఏమైనా పర్లేదు, ఇంకా ఒకరోజు వెళ్దాం, వెళ్ళి మనోడిని ఖచ్చితంగా దొరకబడదాం అని చెప్పి మనోడు ఎట్లున్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనోడు నన్ను గుర్తుపడతాడా లేదా అనేది కూడా టాస్క్. ఎందుకంటే అప్పట్లో ten ten twelve years back కూడా నేను చాలా డిఫరెంట్ ఉంటుండే.
గుర్తు పడతాడు. నువ్వు వాళ్ళ ఊరికి ఎన్ని సార్లు పోయినావు అప్పుడు?
ఒకసారి వాళ్ళ ఊర్లో వినాయక నిమజ్జనం జరుగుతున్నప్పుడు నన్ను వాళ్ళ ఊరికి తీసుకుపోయిండు. తీసుకపోతే నాకు తీసుకుపోయినప్పుడు చెప్పిండు నాకు, ఈ ఇది కేసీఆర్ వాళ్ళ ఊరు, ఈ పక్కన వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్ వెళ్తే వాళ్ళ ఊరు chinthamadaka అనే ఊరు, ఇది ఇది మా ఊరు అని చెప్పి చెప్పిండు నాకు. సో నేను అట్లా మళ్ళీ తర్వాత గూగుల్లో chinthamadaka అనే ఊరు పక్కన ఏ ఏ ఊర్లు ఉన్నాయి అని చూసినప్పుడు నాకు మాచాపూర్ అనేది స్ట్రైక్ అయింది. అసలు మాచాపూర్ అనేది కూడా నాకు తెలిసి అంతే గుర్తు గుర్తున్నది.
జస్ట్ ఏదో మే మేబీ మెమొరీ మెమొరీలో అట్లా ఫీడ్ అయిపోయింది.
అది నేను మెమొరీ లాగా ఉంది. ఆ మాచాపూర్ కూడా ఆ మాచాపూరేనా కాదా అనేది కూడా తెలియదు. సో ఇక నేను ఎట్లయినా చేసి
సో, ఆల్రెడీ ఒక మా మా నాన్న అలా టచ్ చేసినావు ఒకసారి.
అవునవును, నేను నా ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పి. ఇక ఇదైతే ఇన్కంప్లీట్గా ఉంది బ్రో, ఇన్కంప్లీట్గా ఉంది. ఒకరోజు వెళ్ళి మనోన్ని కలిసి మనం దొరక ఫస్ట్ దొరకబట్టి మనోన్ని కలవాలి అని చెప్పి నేనైతే ఫిక్స్ అయిపోయినా.
ఇప్పుడు ఆ ఊరికి వెళ్తే నువ్వు గుర్తుపడతావా? అప్పుడు నువ్వు నిమజ్జనానికి వెళ్ళినావు కదా, సో ఆ ఊరు ఎలా ఉంది ఏందనేది అది గుర్తుపడతావా?
అవునవును, నేను నేను ఇక్కడ ఇక్కడ దరిద్రం ఏంటంటే మనోడి మనోడు ప్రజెంట్ ఎలా ఉన్నాడో తెలియదు, మేబీ గుర్తుపడతాం కావచ్చు.
ఇప్పుడు ఎట్లుంటుందో తెలుసు. ఫస్ట్ అది ఒకటేసారి మీరు నువ్వు వెళ్ళింది.
అవును,
సో ఆ విలేజ్ చూస్తే, ఆ అక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ చూస్తే నువ్వు ఇప్పుడు గుర్తుపడతావు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం పోతాం కదా ఇప్పుడు విలేజ్కి, అట్లీస్ట్ ఆ విలేజ్ అయినా కన్ఫర్మేషన్ అవుతుంది కదా మనకు.
అయితే యాక్చువల్ యాక్చువల్గా ఇది తెలంగాణ రాకముందు బ్రో ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఫ్రెండ్ మా మా ఫ్రెండ్ అప్పుడు నాకు టచ్లో ఉన్నది తెలంగాణ రాకముందుకు, అప్పుడు కేసీఆర్ సీఎం కాలేదు అప్పుడు.
ఉమ్. ఏమైందో కొంచెం ఆ,
సో అప్పుడు మనకు రోడ్లు నార్మల్ రోడ్లు ఉంటుండే, మెదక్ ఆ దుబ్బాక రోడ్ ఉంటుండే, ఆ దుబ్బాక రోడ్ నుంచి వెళ్ళి లెఫ్ట్ పోయి అట్లా పోతుండే.
కాలేదా? ఉమ్.
ఇప్పుడు ఎట్లా రోడ్లు మారిపోయినాయో తెలియదు బ్రో, ఎందుకంటే సీఎం ఊరే కదా, సీఎం ఊరే కాబట్టి ఇప్పుడు ఎట్లా రోడ్లు కానీ అక్కడ ఉండే ప్లేసెస్ కానీ నాకు తెలిసి మారిపోయి ఉంటాయి.
ఓకే, ఫైన్.
సో ఎట్లా మారిపోయి ఉన్నాయి అనేది కూడా తెలియదు మనకి. ఇంకా అసలు ఏ నో ఐడియా బ్రో. మనం వెళ్తూ సెర్చ్ చేసుకుంటూ వెళ్తూ మనం దొరకబట్టడం అంతే, ఇంకేం.
నేను ఎన్నిసార్లు పట్టుకుందామని ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా ట్రై చేసినా నిరాశే మిగిలింది. నా జీవితంలో ఇన్కంప్లీట్గా ఉన్న ఈ థింగ్ని ఎప్పటికైనా నేను పూర్తి చేయాలి, నా మిత్రుడిని పట్టుకోవాలి అని నేనైతే సిద్దిపేటకి పయనాన్ని అయితే మొదలుపెట్టాను. నా మిత్రుడికి సంబంధించిన ఫోటోలు కానీ ఆనవాళ్ళు కానీ ఏం లేవు. మేము వర్క్ చేసిన ప్లేస్ ఒకటైతే నాకు గుర్తుకుంది, అండ్ వాళ్ళ ఊరు పేరు ఒకటి గుర్తుంది. మన సీఎం కేసీఆర్ గారి ఊరు పక్కన, అంటే chinthamadaka అనే ఊరు పక్కన ఒక ఆమ్లెట్ విలేజ్ వాళ్ళది. చుట్టుపక్కల కూడా చాలా ఊర్లు ఉన్నాయి. ఎట్లా చేశానా ఎలా నన్ను వెంటాడుతున్న జ్ఞాపకాలకు ఆలోచనలకు ఫుల్ స్టాప్ పెట్టాలి, నా మిత్రుడిని పట్టుకోవాలి. స్నేహం అనేది చాలా గొప్పది, విలువైనది, కొత్తగా నేను చెప్పాల్సిన పని లేదు. నాకు ఇలాంటి ఒక మిత్రుడు ఉన్నాడు అని నేను చెప్పుకోవడానికి నిజంగా గర్వపడుతున్నా. ఎందుకంటే నేను సిద్దిపేటలో ఉండే టైంలో మేము ఉండే సిచ్యువేషన్లో తను తిన్నా తినకున్నా నా కడుపు నిండా తిండి పెట్టేవాడు. అలాంటి ఒక ఫ్రెండ్ని, ఫ్రెండ్షిప్ని నేను ఎందుకు మిస్ అవ్వాలి? నేను పన్నెండేళ్ల తర్వాత నా మిత్రుడిని వెతుక్కుంటూ వందల కిలోమీటర్ల దూరం వస్తున్నా అంటే నేను తనని ఎంతలా మిస్ అవుతున్నానో మీకు తెలియచ్చు. నేను ఫైనల్గా నేను వర్క్ చేసిన ప్లేస్కి, బంకకైతే నేను చేరుకున్నాను. ఇక్కడ పరిస్థితులన్నీ పూర్తిగా మారిపోయాయి. తనకు సంబంధించిన ఏదైనా సమాచారం దొరుకుద్దేమో చూద్దాం.
ఇక్కడ ఒక ఇది ఒక ఇక్కడ ఒక ఆంటీ షాప్ ఉండే మన,
ఏమో అంతకుముందు ఉండే కావచ్చు, అంతకుముందు ఉండే.
అప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎట్లుంటుంది?
ఏది చాయ్ షాపా? చాయ్
అవునవును చాయ్ షాప్ ఉండే.
ఏమో అది అది ఉండదు.
అంటే ఈ రేకుల అవతల సైడ్
ఇది కాదు, ఇక్కడ ఇక్కడ ఒక చాయ్ షాప్ ఉండే, అక్కడ ఇడ్లీ బండి ఉండే, అక్కడ ఇడ్లీ బండి ఉండే.
గాడ గాడ గదా గాడ గాడ
ఇది నేను వర్క్ చేసిన బంకు.
బంక్. ఈ బంక్ ఎన్ని రోజులు అయింది అన్న బంద్ చేసి?
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరున్నారు కాదు. ఇక్కడ మనకు లారీలది అది ఉండే కదా షా, అది లారీలది ఇక్కడ ఒక అడ్డా ఉండే కదా, తీసేసేలా అసలు ఇవన్నీ ఇవన్నీ ఏం లేవు.
ఏముండవు. ఇదైతే రెండు.
మనకు ఆపోజిట్లో ఒక ఇడ్లీ సెంటర్ ఉండే కదా,
ఏడా
ఈ ఆపోజిట్లో ఒక ఇడ్లీ సెంటర్ ఉండే.
నేను సెంటర్ ఇక్కడ లేదు.
అవునా? మామూలుగా ఒక బండి మీద పెట్టుండే. నేను ఒక పన్నెండు సంవత్సరాల క్రితం ఈ బంకులో పనిచేసిన, ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది
అవునండి. అప్పుడు ఏం లేకు, ఏదో ఒక రోజు రెండు రోజులు పెట్టి వెళ్ళిపోయారు అంతే.
అంతేనా? ఇప్పుడు లేరు. ఇక్కడ ఒక ఆంటీ షాప్ ఉండేది. అయితే ఇక్కడ మా ఫ్రెండ్ ఉండే అన్న, లారీ లారీ అడ్డా ఉండే చూసినావా ఇంతకుముందు, లారీ అడ్డా ఉండే.
అవు
ఆ లారీ అడ్డాలో మా ఫ్రెండ్ ఉంటుండే. సో నేను చాలాసార్లు ట్రై చేసిన ఆయన పట్టుకుందామని చెప్పి, సో నాకు దొరుకుతలేడు. సో వాళ్ళ ఊరు కొంచెం ఐడియా ఉన్నది నాకు.
ఈశ్వర్ వాళ్ళు ఊరు మనకు కూడా అంత తెలియదు. ఇప్పుడు ఆ లారీ అసోసియేషన్ మన బైపాస్ ఏంది, బైపాస్
ఏడా
నేను నర్సాపూర్ నర్సాపూర్ క్రాస్ ఉన్నది కదా.
హైదరాబాద్ నర్సాపురం హైవే ఎక్కుతావా? హైదరాబాద్ రూట్లో ముందటికి అయినాక
అయితే నాకు బాగా గుర్తయిందంటే వాళ్ళ ఊరు కేసీఆర్ వాళ్ళ ఊరు ఉంది కదా chinthamadaka, ఆ ఊరు పక్క ఊరు.
చింతపడతారు.
ఆ ఊరు పక్క ఊరు అంటే మాచాపూర్ అని ఉన్నది ఒక ఊరు.
ఎందుకంటే వంద రెండు వందల మంది ఉంటారు కదా, అలా మనకు ఐడియా.
అవునవును. ఇది టెన్ ఇయర్స్ అవుతుందా? ఇది లేదు అప్పుడు. కానీ అక్కడ ఒక ఇడ్లీ బండి ఉండే, ఇక్కడ ఒక ఆంటీ వాళ్ళ షాప్ ఉండే.
లారీ అసోసియేషన్ అంటే
లారీ అసోసియేషన్ ఎక్కడ?
ఆ హైదరాబాద్ రూట్లో
ఇప్పుడు అటు సైడా అవతల సైడా? హై ఇప్పుడు హైవే మీద బైపాస్ మీద అవతల సైడ్ మనం పోతాం అటు సైడ్ ఇక
లెఫ్ట్ సైడ్ కనబడుతుంది హైవే మీద అవతల సైడ్.
ఓకే, అది ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న తీసేసి?
ఇది చాలా రోజులు అయింది తీసేసి, ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది.
బంకా
బంకు కాదు, బంకు కూడా నడుస్తలేదా?
తీసేసిన ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
బంకు వన్ మంత్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది బంక్ బంద్ చేసి కూడా. అన్న టోకెన్.
నేనైతే పది సంవత్సరాలు అనుకున్నా, కానీ పన్నెండు సంవత్సరాల క్రితం అయితే అని ప్రాపర్గా తెలిసింది. ఎందుకంటే నేను ఫేస్బుక్లో ఈ మన నంది ముందు ఒక ఫోటో అయితే అప్లోడ్ చేసిన. సో మళ్ళీ ఒకసారి నేను ఫేస్బుక్ ఓపెన్ చేసినప్పుడు దాదాపుగా పన్నెండు సంవత్సరాలు ఈ వెనకాల కనబడుతుంది కదా ఈ బంక్, ఎస్ఆర్ బంక్. ఈ బంకులో అయితే నేను పనిచేసా. మనకు ఈ నంది విగ్రహం ఒకటి, ఈ కమాన్ ఒకటి, ఈ బంక్ ఒకటి, అండ్ దానికి ఎదురుగా ఒక ఇడ్లీ బండి, దానికి ఎదురుగా ఒక టీ పాయింట్ అయితే ఉండే. ఇప్పుడైతే కంప్లీట్గా అయితే మారిపోయింది. సో నేను వర్క్ చేసిన పెట్రోల్ పంప్ అయితే ఇది. అయితే మనకు అక్కడ కనబడుతుంది కదా ఆ సిమెంట్ షాప్ ఏదో ఉంది. సో దాంట్లో మనకు లారీ అసోసియేషన్ అయితే ఉండేది అప్పుడు. అప్పట్లో లారీ అసోసియేషన్ ఉండేది. దాదాపుగా ఒక ఐదు వందల లారీలు అయితే ఇక్కడ సరౌండింగ్ ఉండేది. మనకు సిద్దిపేట నుండి కానీ వేరే వేరే ప్లేస్ నుండి కానీ మనకు ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా మనకు ఇక్కడ ఈ లారీ అసోసియేషన్ నుండే జరుగుతుండే. నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న స్థానికులతోని మాట్లాడడానికి ప్రయత్నం చేశా. లారీ అసోసియేషన్ అయితే మనకు షిఫ్ట్ చేసిలంట.
బైపాస్
సో బైపాస్కి మన హైదరాబాద్ బైపాస్ రోడ్కి అయితే షిఫ్ట్ చేసిలంట. సో మనకైతే ఇక్కడైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. సో ఒక్కసారి అయితే మనం లారీ అసోసియేషన్కి వెళ్ళి అక్కడేమన్నా మన మనోనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా దొరుకుతుందేమో మనమైతే ట్రై చేద్దాం. అయితే నేను ఈ బంకులో వర్క్ చేస్తున్నప్పుడు మన ఫ్రెండ్ ఈశ్వర్ వాళ్ళ బ్రదరు ఇక్కడ ఆయనకు ఓన్ లారీ ఉంటుండే. సో ఆ లారీలో మనోడు కూడా వర్క్ చేస్తుండే. సో అప్పుడు మనకు ఆ లారీ లారీ అసోసియేషన్ నుంచి వెళ్ళి మన దగ్గర ఊకొస్తుండే మన దగ్గర ఊకొస్తుండే మనతో చాలా క్లోజ్ ఉంటుండే. సో తర్వాత కొంచెం ఆ స్నేహం కాస్త ఇంకా అంటే విపరీతమైన డీప్ ఫ్రెండ్షిప్ అయిపోయింది. సో అయిపోయిన తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళి టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత నేను థర్టీన్లోనో నేను వరంగల్ వెళ్ళిపోయా మళ్ళీ. సో వరంగల్ వెళ్ళిపోయిన తర్వాత నాకు థర్టీన్లో కానీ ఫోర్టీన్లో ఆ టైం వరకు అయితే మనం టచ్లో ఉన్నాడు. ప్రాపర్గా అయితే ఒక పదేళ్ళ నుంచి వెళ్ళి అసలు టచ్లో లేడు. నేను నెంబర్లు మారవడమో లేకపోతే మనోడి నెంబర్ మారవడం, మనోడి నెంబర్ మిస్ అవ్వడమో అయితే జరిగింది. సో మనకైతే ఈ ప్లేస్లో అయితే ఏం ఇన్ఫర్మేషన్ అయితే దొరకలేదు. సో మనం లారీ అసోసియేషన్కి అయితే వెళ్ళి ఒకవేళ ఏమన్నా ఆయనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా దొరుకుతుందేమో ఒకసారి అయితే చూద్దాం.
ఈరోజు కూడా నేను వెతికిన ప్రతి చోట నాకు నిరాశ ఎదురైంది. నేను హైదరాబాద్ నుండి ఫోన్లో ట్రై చేసినా, ఇక్కడికి డైరెక్ట్గా వచ్చి ట్రై చేసినా నాకు ఎలాంటి ఒక లైన్ అయితే దొరకడం లేదు. నాకున్న రెండు ఆప్షన్స్లో ఒకటి బంకు, బంకు క్లోజ్ అయ్యి దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయ్యింది. ఇంకా మిగిలింది మనకు అసోసియేషన్. అసోసియేషన్ అనేది నాలుగు సంవత్సరాల క్రితం మన హైదరాబాద్ హైవేకి అయితే మార్చడం జరిగిందంట.
అన్న, లారీ అసోసియేషన్ ఎక్కడ? ఇట్రా, ఎంత దూరం ఉంటాను?
ఫైనల్గా మనమైతే లారీ అసోసియేషన్ని చేరుకున్నాం. సో ఈ లారీ అసోసియేషన్ని చేరుకునే దానికన్నా ముందు నేను హైదరాబాద్ నుండి టూ త్రీ టైమ్స్ అయితే కాల్ చేశాను. కాల్ చేసిన ప్రతిసారి వాళ్ళు నాతో అన్నమాట అయితే అంటే తను ఏమైనా డబ్బులు ఇవ్వాలా అని చెప్పి వాళ్ళైతే భయపడుతున్నారు. సో ఈరోజు మేము ఇలా వెళ్ళి ఇలా అడిగితే ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా మాకు తెలీదు. సో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుద్దా లేదా అనేది మనమైతే చూద్దాం.
మా ఫ్రెండ్ పనిచేస్తుండే ఈశ్వర్, ఈశ్వర్ అని మాచాపూర్ వాళ్ళది, మన ఏది chinthamadaka పక్కకు మాచాపూర్. ఏం లేదు, నేను ఒక ట్వెల్వ్ ఇయర్స్ మన ఎస్ఆర్ బంక్ ఉంది కదా అక్కడ మన పాత పాత అడ్డా ఉన్న చూసినా, అప్పుడు అక్కడ పనిచేసిన. అయితే నా దోస్తు ఉంటుండే ఆయన. సో తర్వాత నేను నా నెంబర్ మిస్ అయింది, మన మన దగ్గర కూడా నెంబర్ మిస్ అయింది. సో చాలాసార్లు నేను పట్టుకుందామని ట్రై చేసిన.
ఎవరిని? జిలా ఈశ్వర్
ఈశ్వర్ ఈశ్వర్ ఈశ్వర్ని
జిలా నెంబర్ ఏమంటే ఇస్తుంది. జిలా
జిలాన్ బై నెంబరు. ఒక పది పన్నెండు ఏళ్ళ కింద ఫ్రెండ్ ఉంటుండే, ఆయన మిస్ అయిపోయిండు.
నెంబర్ లేదు, అడ్రస్ లేదు.
నెంబర్ లేదు, అడ్రస్ లేదు, మన ఫోటో కూడా లేదు. నీకు ఈశ్వర్ ఐడియా లేడా అన్న? తెలియదా? నేను అన్న నువ్వు నన్ను గుర్తుపట్టలేదు. నేను పెట్రోల్ పంప్లో పనిచేస్తుండే, మంచి దోస్తుంటుండే ఆయన నాతోనే.
రాజన్న రాజన్న మేనేజర్ కదా, రాజన్న మేనేజరు. నేను దాంట్లో అరుణ్ అని ఇంకొక ఆయన వర్క్ చేస్తుండే. అరుణ్ అరుణ్ మా అన్న, అరుణ్ మా అన్న ఒక చిన్న పిల్లగాడు వర్క్ చేస్తుండే చూడు, ఆ చిన్న పిల్లగాని నేనే, అది నేనే అన్న. నాకు నేను ఇంతకుముందు కూడా లారీ అసోసియేషన్కి ఫోన్ చేసిన, హైదరాబాద్ నుండి ఫోన్ చేస్తే లేదు లేదు ఆయన నెంబర్ లేదని చెప్పిండు. చెప్తే నేను ఇట్లా జిలానీ బాయి దగ్గర వర్క్ చేస్తుండే అని చెప్పిన. ఇక అప్పుడు వాళ్ళ నెంబర్ ఇవ్వలేదు. ఇక ఇవాళ వీలైంది నాకు, డైరెక్ట్ నేను నా దోస్తులు కలిసి వచ్చినాం.
సరే, నేను అడిగి చెప్తా. ఒకవేళ లేకున్నా నంబర్ తీసుకొని చెప్తా.
సరే అన్న, నేను ఇప్పుడు మన ఇది ఉంది కదా అన్న,
ఇప్పుడు ఏడున్నారు ప్రస్తుతానికి?
అసోసియేషన్
అసోసియేషన్ కార్డు ఉన్నా.
ఓకే ఓకే, నేను చెప్తా ఇప్పుడు.
ఓకే అన్న, ఓకే అన్న.
సందీపా?
సందీప్ అన్న.
ఓకే.
ఓకే అన్న, thank you. శంకరన్న శంకరన్న గురించి ఒక విషయం చెప్పాలి. ఏంటంటే అక్కడ మనకు పెట్రోల్ పంప్ ఉంటుండే కదా, దాంట్లో ఎప్పటికీ దస్తాన్ బండ్లు అని చెప్పి చెప్తుండే, ఎప్పటికీ అనౌన్స్మెంట్ ఉంటుండే.
అనౌన్స్మెంట్
బాగా క్రౌడ్ ఉంటుండే ఏరియా, ఆ అనౌన్స్మెంట్ ఉంటుండే అన్న. నేను దస్తాన్ బండ్లు అంటే ఈ అశోక్ లేలాండ్, టాటా లాగా అది కూడా ఒక ఒక బ్రాండ్ ఏమో అని చెప్పి చాలా రోజులు నాకు అర్థం కాలేదు. తర్వాత కొన్ని రోజులకు తెలిసింది దస్తాన్ బండ్లు అంటే పది టన్నుల బండ్లని.
అన్న కావచ్చు,
ఓకే అన్న ఫోన్ చేస్తానంటున్నది.
జిలాని కావచ్చు,
అన్న
స్విచ్ ఆఫ్ వస్తుంది నంబరు.
నంబర్ స్విచ్ ఆఫా?
స్విచ్ రెండు రెండు నంబర్లు ఉన్నాయి, రెండు నంబర్లు కూడా స్విచ్ ఆఫే ఉన్నాయి.
ఓకే
ఉమ్, ఊర్లో అడిగిన ఆ, నెల రెండు నెలలు అయిందట క- కలవక.
ఓకే,
ఉమ్, పౌల్ట్రీ దగ్గర ఉంటాడు అక్కడ.
ఉంటే ఊర్లోనే ఉంటాడు కదా.
ఏ ఉంటే ఊర్లో ఉంటాడు. ఉమ్, పౌల్ట్రీ దగ్గర ఉంటాడు.
సరే అన్న, ఓకే, ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ మీకు కాల్ చేస్తా.
సరే సరే, ఓకే.
ఓకే, మనం లారీ అసోసియేషన్కి అయితే చేరుకున్నాం. సో ఇక్కడ కూడా మనం ట్రై చేసాం. సో మనోడి నెంబర్ కోసం అయితే ట్రై చేసాం. సో ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటంటే మనోడి పేరు ఈశ్వర్ కాదు, యాక్చువల్గా నాకైతే ఈశ్వర్ అని చెప్పిండు, తన పేరు స్వామిరెడ్డి. సో నాతోనైతే ఈశ్వర్ అని చెప్పిండు. I think Eshwar కూడా ఈశ్వర్ కూడా తన పేరు అవ్వచ్చు మేబీ.
ఊర్లో ఈశ్వర్ అనే పిలుస్తారట.
ఇక్కడికి వచ్చి నేను ట్రై చేశా. సో మనకి ఇక్కడ జిలానీ బాయ్ అని చెప్పి ఒక బ్రదర్ అయితే తన కాంటాక్ట్ తీసుకొని మళ్ళీ అతన్ని కాంటాక్ట్ చేయడానికి అయితే ట్రై చేసినాం. సో నో యూస్. ఏంటంటే డైరెక్ట్ ఇప్పుడు మేము వాళ్ళ విలేజ్కి వెళ్తున్నాం. సో వాళ్ళ విలేజ్లో వెళ్ళి అడగండి, అడిగితే అక్కడే ఉంటాడు అని చెప్పి అయితే మనకు జిలానీ బాయ్ అయితే చెప్పారు. సో మనం అక్కడ వెళ్ళి సో మనల్ని కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మనం ఇన్ని రోజులుగా వెతుకుతున్నది ఈశ్వర్ రెడ్డి కోసం, కానీ ఈశ్వర్ రెడ్డి పేరు స్వామిరెడ్డి అంట. నాకు ఇన్ని రోజులుగా తను దొరకపోవడానికి కూడా ఇది కారణం అవ్వచ్చు. సిద్దిపేటలో మాకున్న రెండు ఆప్షన్స్ ద్వారా దొరకలేదు. ఇంకా డైరెక్ట్గా వాళ్ళ ఊరికి వెళ్ళైతే మనం తనని పట్టుకుందాం.
ఓకే ఓకే, అయితే వేములవాడ మన క్రాస్ దగ్గర హెచ్పి మన ఇది ఎస్ఆర్ పెట్రోల్ పంప్లో పనిచేస్తుండే నేను అప్పుడు ఒక
పన్నెండు ఏళ్ళు.
లేదు, కావచ్చు.
twelve twelve fourteen years back.
మనకు మన ఫీల్డ్ మన ఫీల్డ్ కాదు, మనకు ఆ సంబంధం లేదు.